Hi friends, welcome back to our channel. ఈరోజు మనము చిన్న చేపల పులుసు చేయబోతున్నాము. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు మరి chepala pulusu ఎలా తయారు చేయాలో చూసేద్దామా. మరి ముందుగా చేపల్ని ఎలా క్లీన్ చేసుకోవాలండి, బాగా వాష్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చిన్న చిన్నవండి. ఈ చిన్న చిన్న చేపల పులుసే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలానే కారం వేసుకోవాలండి ఒక స్పూను. ఇప్పుడు రుచికి తగినంత సాల్టు, కొంచెం ఒక రెండు స్పూన్లంతా ఆయిల్ వేసుకొని మొత్తం మ్యాగ్నేట్ చేసుకొని పక్కన ఒక అరగంట పెట్టుకోవాలి. అలా అయితే మనకి కారం ఉప్పు అన్నీ కూడా చక్కగా పట్టి తినేటప్పుడు అయితే టేస్ట్ బాగుంటుందండి. చేపలు ఇలా మొత్తం కూడా పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ మాగ చేపలు. ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే ఐదు స్పూన్లు వేసుకున్నాను. ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకొని చిటపట్లాడనివ్వాలండి. ఈ పులుసు వేడివేడి అన్నంలోనికి సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అప్పుడప్పుడు వండుకొని తింటే చాలా బాగుంటుంది ఈ మాగ chepala pulusu. ఇలా కొంచెం చిటపటలాడే వరకు చూసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. సన్నగా ఇలా ఈనుల్లా కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు వేసుకొని ఉల్లిపాయలు రెండు పెద్ద సైజు ఆనియన్స్ సన్నగా తరిగి వేసుకోవాలండి. ఇవి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మొత్తం కూడా పచ్చివాసన అంతా పోయేటట్టుగా వేపాలి. చూసారు కదా, చక్కగా ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలన్నీ ఇప్పుడు దీనిలో మనము ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ చేపలు ఎన్నైనా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటాయండి. చిన్నపిల్లలు కూడా చక్కగా తినేస్తారు, ఎందుకంటే దీనిలో ముళ్ళులు అనేవి ఉండవు, ఒకే ఒక ముళ్ళు ఉంటుందండి. చేపలు అయితే చాలా బాగుంటాయి తినడానికి, పులుసు అయితే ఇంకా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఎలా వేపుకోవాలి ఒక నిమిషం పాటు. వేపుకున్న తర్వాత మూడు మీడియం సైజు టమోటాలు పేస్ట్ చేసుకోవాలండి. ఇలా మిక్సీలో వేసి నేను ఇక్కడ మూడు టమోటాలను అయితే తీసుకున్నాను. మొత్తం ఒక్కొక్కసారి ఇలా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
టమోటా ముక్కలకు కాకుండా ఇలా పేస్ట్ వేసుకుంటే చేపల పులుసులో చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక చిటికెడు పసుపు. అలానే మనము ముందుగా వేసుకున్నాం కదా, కొంచెం కారం వేసుకోవాలి తగ్గించుకొని. ముందుగా మనము చేపలు కలిపేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసి అయితే వేసుకోండి. ఇప్పుడు దీనిలో కొంచెం ఫిష్ మసాలా పౌడర్ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇలా ఒకసారి ఇలా కలిపిన తర్వాత మనము దీనిలో కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలండి, ఎందుకంటే మనము కలిపేటప్పుడు కూడా వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే ఆయిల్ తేలే వరకు ఇదంతా బాగా ఉడుకుతుంది, పచ్చివాసన పోయేంత వరకు. రెండు నిమిషాలు పోయిన తర్వాత ఇలా మూత తీసి చూద్దామండి. చూశారు కదా, చక్కగా ఆయిల్ అయితే పైకి తేలింది. ఇప్పుడు మనము దీనిలో చింతపండు పులుపునైతే వేసుకోవాలండి. మనము తినేదాన్ని బట్టి చింతపండు పులుపు పిండుకోవాలి, ఇంత అంతని ఉండదండి. చేపలు బట్టి మనము చేపలు ఎన్ని ఎన్ని ఉన్నాయో చూసుకొని మనము చింతపండుని యాడ్ చేసుకోవడమే. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత మనము ఇది బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరగనివ్వాలండి ఈ పులుసు. ఇప్పుడు దీనిలో కొంచెం కరివేపాకు వేసుంటే గుమగుమలాడుకుంటూ బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి పులుసు. ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మనము మరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా తెరల కాగనివ్వాలండి. ఇలా తెరిలినప్పుడు మనము దీనిలో చేపలను అయితే వేసుకోవాలి. మనం కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చేపలు దీనిలో వేసి ఈ మరో మూడు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం కుక్ చేసుకున్నామంటే chepala pulusu టేస్ట్ అయితే అదిరిపోతుంది, అంత బాగుంటుందండి. ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందామండి. మరో మూడు నిమిషాలు అయితే సరిపోతుంది, ఎందుకంటే పులుసు బాగా మరిగిపోయే ఉంది కాబట్టి ఓన్లీ చేపలు ఉడకడానికి టైం ఎక్కువగా పట్టదు. చూసారు కదా, చక్కగా ఆయిల్ అయితే పైకి తేలింది, చేపలు కూడా ఉడికిపోయాయండి. మరీ గరిటె పెట్టి ఎక్కువగా తిప్పీకంట ఇలా స్లోగా ఒక్కసారి కలుపుకుంటూ మనము సాల్ట్ ఉందో లేదో ఒకసారి చూసుకోండి. ఇప్పుడేని మేమైతే ఇలాగ కొంచెం పల్స్గా తింటామండి, మాకు నచ్చుతుంది. మీరు కావాలంటే కొంచెం చిక్కగా అయినా చింతపండు రసాన్ని వేసుకోవచ్చు. చూసారు కదా, చక్కగా రెడీ అయితే అయిపోయిందండి చాలా ఈజీగా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే రుచికరమైన chepala pulusu రెడీ అయిపోయింది. మీరైతే కంపల్సరీగా ఒకసారి ట్రై చేసి నా ఛానల్కి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, కలర్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో చేపలు అయితే, ఎంత బాగా కనిపిస్తున్నాయో. Okay friends, thank you for watching. Bye bye.